దేశ సైనికులకు ఘన నివాళి. మురళీ నాయక్కు నివాళులర్పించిన బీజేపీ నాయకులు, అధికారులు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ స్వామి పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో మన దేశ సైనికులకు అందరికీ సంఘీభావంగా తిరంగా ర్యాలీని మండల అధ్యక్షులు రామశెట్టి వేమనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల శ్రీనివాసులు, రాయలసీమ జోనల్ ఇన్ఛార్జి హరనాయక్, సీనియర్ నాయకులు ఐ రాము, రఘునాథ్ రెడ్డి, మాజీ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, రైతు సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, రఘువీరారెడ్డి, సుబ్బిరెడ్డి, ఆదినారాయణ రెడ్డి, జయచంద్రారెడ్డి, రామయ్య, ఉత్తప్ప, గంగాలప్ప, లీలావతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MPDO Muneppa Rangaiah, MEO Jilan Basha, deputy MRO Maheshwar Reddy, RI health department doctor Maina, ASHA workers, వివిధ సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా కలవడం జరిగింది.
చాటం అనేది చాలా గొప్పతనం. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తి అనేది ఉండాలి. మనకు ఈ యూనిటీ లేకనే ఎంత అతి చిన్న దేశమైన పాకిస్తాన్ మన పైన కాలు దువ్వుతుంది. ఆ కాలు దువ్వడంలో భాగంగా మన ప్రధానమంత్రి గారు ధైర్యంగా ముందుకొచ్చి అందరూ గుర్తు పెట్టుకునే విధంగా దేశమంతా కనిపించే విధంగా ఆ ముష్కర్లన్నింటినీ ఇది చేశారు. దాంట్లో భాగంగా మన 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 ప్రాంతం వాళ్ళు కూడా కొంతమంది వీరమరణం పొందడానికి కారణమైంది. వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ తిరంగ ర్యాలీ జరపడం అనేది అందరికి కూడా చాలా సుదినమని కోరుకుంటున్నాను.
భారత్ మాతా కే.
అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే మనం చేయలేకపోయినా కూడా ఇటువంటి కార్యాలు ఎవరో మహానుభావులు నాయక్ అట్లా వాళ్ళు చేసినారు. ఈరోజు నాయక్ యుద్ధంలో చనిపోబట్టే ఆయనకి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. లేదంటే ఆయన మామూలు చిన్న ఉద్యోగం చనిపోయింటే ఎవరో నాయకు ఎవరో ఎవరికి తెలిసేవాడు కాదు. ఈరోజు ప్రపంచ దేశాలు కూడా మన సత్యసాయి జిల్లా ప్రపంచ దేశాల్లో కూడా వినపడిందంటే కారణం ఆ వీర సైనికుడు. ఆయన ప్రాణాలకు తెగించి కొందరి పాకిస్తాన్ సైన్యాన్ని చంపి మళ్ళీ తర్వాత ఆయన చనిపోయినాడంటే ఆయన ధైర్య సాహసాలకు మనం ఒప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి నాయకులు, ఇటువంటి సైన్యం ఉంటేనే మన భారతదేశానికి రక్షణ.
ఇద్దరే కాదు మాట్లాడి యాడ్ నుంచి.
గతంలో బ్రిటిష్ వాళ్ళతో చాలా ఇబ్బందులు పడి మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. మళ్ళీ ఆ స్వతంత్రాన్ని మనం నిలుపుకోలేకుండా పోతే మనంత బుద్ధిహీనులు ఇంకా భారతదేశంలో ఉండరు. మన భారతదేశం మంచి సంపద కలిగిన దేశం. ప్రతి ఇతర దేశాలకు కూడా మన భారతదేశం మీద కన్ను ఉంది. ఎందుకంటే ఇక్కడ ధనం దండిగా ఉంది, మంచి మేధావులు ఉన్నారు. మన భారతదేశంలో ఉండే మేధావులు ఎక్కడ ఏ దేశంలో కూడా లేరు. అమెరికా దేశం అంత పెద్ద మంచి దేశమైనా కూడా మన ఈ భారతదేశంలో పోయి అక్కడ పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ అక్కడ అమెరికాలో శాశ్వత మంచి తెలివైన పేర్లు లేవు వాళ్ళకి. కాబట్టి ప్రతి ఒక్కటి మన భారతదేశం మీద కన్ను ఉంది మిగతా అన్ని దేశాలకు, ప్రత్యేకంగా పాకిస్తాన్ దేశం. ఎందుకంటే అదేదో దాయాదుల దేశం అనేటువంటి మన సమాజం ఎప్పుడు వాళ్ళే కవ్వించి మన యాత్రికులతో పోతే యాత్రికులను చంపినారంటే వాళ్ళు ఎంత మూర్ఖులో ఒకసారి ఆలోచించండి. దైవభక్తికి పోతామంటే యాత్రికులతో చంపితే ఎంత అసహ్యంగా ఉంటుందో ఒకసారి చూడండి. దానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకునే నిర్ణయానికి మనమందరము కట్టుబడి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి మనము. ఆయన నిర్ణయం సరైన నిర్ణయం. ఇంకా కొంచెం ఆలస్యం చేసినాడు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక్కసారి మన భారతీయులంతా మన సైన్యం అంతా పోయి పాకిస్తాన్ మీద పడిందంటే పాకిస్తాన్ గోడలు కూడా ఉండవు. చాలా చిన్న దేశం అది, కానీ వాళ్ళు అంత భయపడిస్తూ ఉన్నారు. కానీ మన వాళ్ళు ధీటుగా మన దగ్గర మంచి త్రిలింగ దళాలు, మంచి మంచి దళాలు ఉన్నాయి. ఏ దేశం వచ్చినా ఎదుర్కొనే సిద్ధంగా ఉంది. చైనా కూడా భయపడతాంది ఇప్పుడు భారతదేశానికి. అంత ఆయుధ సంపద మన దగ్గర ఉంది, అంత మంచి నాయకులు ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే ప్రతి ఒక్కరూ ఇందాక చెప్పినట్టుగా సోదరులు ఏదైతే ఉద్యోగస్తులు చిన్న చిన్న ఉద్యోగాల మీద ఆధారపడకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక మిలిటరీకి చేరిస్తే మనం ఎంతో భారతదేశానికి సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, సైన్యంలో చేరితే కూడా బాగుంటుంది. మనం అంత భారతదేశానికి సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం మద్దతు తెలిపి భారతదేశం కోసం ఏ సమస్య వచ్చినా కూడా మనమందరం కలిసికట్టుగా పనిచేసి మన ప్రధానికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతా కీ చెప్పినారో అదే సింధూరం అని చెప్పిన పెట్టి అదే పేరు మీదనే సింధూర్ ఆపరేషన్ అని చెప్పి అది ఒక ఇదిగా పెట్టినారనమాట. దానికోసం వచ్చేసి ఆ సింధూరాన్ని ఎప్పుడు నుదుట చెడిపినాడో అదే చేయి తెగనరకాలని చెప్పిన ఉద్దేశంతో మన మురళీ నాయక్ పోయి 14 మందిని హతమార్చినాడు అనమాట.
సబ్జెక్టు తెలుస్తుంది చెప్పాలంటే సబ్జెక్ట్ ఏందో అందరికీ తెలుస్తుంది. దాన్ని
అప్పుడు అదే విధంగానే మన దేశం పవర్ ఏంటి, మన ఇదేమి అని చెప్పినట్టు
ఫ్రీక్వెన్సీగా డెలివరీ చేసేది అలవాటు కావాలి.
బయట కావాల్సింది మాట్లాడతాం.
అక్కడ పోయి చూపించినందుకు మన జవాన్లకు ఇంపార్టెంట్గా మనం ప్రతి ఒక్కరు కూడా మన దేశం తరపున, మన మండల తరపున, మన రాష్ట్ర తరపున కూడా అందరం కూడా మనం
ఫేస్ టు ఫేస్ ఎవరితో మాట్లాడచ్చు కానీ ఒక్క నిమిషం మాట్లాడలేను. బయట కావాల్సిన
వద్దులు ఇబ్బంది పెట్టేది.
కొంచెము ఆయనకు కృతజ్ఞతలు
మాట్లాడాలి.
నేను నాకేం సబ్జెక్ట్ అంతా తెలుసు, అయితే నాకు వాతావరణం బాగాలేదు.
కూడా తెలపాలా. ఎందుకంటే ఒక చిన్న కుటుంబంలో పుట్టి కూడా
స్టేజ్ ఫేర్
స్టేజ్ ఫియర్ కాదు, నాకు ఏమి
ఇంతవరకు సినిమా హీరోలు చెప్పినాడు.
నాకు.
ఏదో చిన్నగా మామూలుగా చనిపోయింటే అంత జనం వచ్చేవాళ్ళు కాదు.
అదే అంత కూర్చొని అయితే అంత కూర్చో ఉంటే
బెంగళూరు నుంచి కళ్యాణాయక్ తండా వరకు విపరీతమైన జనాలు విపరీతమైన నినాదాలతో వచ్చి ఆయన మంచి ఇదితో చనిపోయినాడు. కాబట్టి ఒక్కరోజు బతికినా కూడా అదే చాలని చెప్పి ఈ సభామూలకంగా కూడా నేను తెలియజేస్తున్నాను.
ఉన్నా ఏమి ఇబ్బంది ఏం సబ్జెక్ట్ నాలుగు సార్లు మాట్లాడాను.
భారత్ మాతాకి.
పుస్తకాన్ని బుద్ధిగా.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో, పహల్గాంలో జరిగినటువంటి ఏదైతే మహిళల యొక్క సింధూరాన్ని దుశ్చర్యకు సంబంధించి త్రివిధ దళాలు సాధించినటువంటి ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఈరోజు విజయం సాధించిన ఈ సందర్భంగా ప్రతి ఒక్క త్రివిధ దళాలకు మనము ఈరోజు వాళ్ళకి సపోర్ట్గా ఉంటూ, వాళ్ళకి మద్దతుగా ఉంటూ మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి ఈరోజు ఈ తిరంగా ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే వందే.
2 నిమిషాలు ఎంపీఓ సార్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.